హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను వీడియోలో చూశారు కదా మన విజయనగరంలో డాక్టర్ గారి గార్డెను. డాక్టర్స్ అందరు గార్డెన్ చేస్తున్నారు అంటే దాని వెనక ఎంత ఇంపార్టెన్స్ ఉంది ఈ గార్డెనింగ్ విషయంలో, ఆర్గానిక్ ఫార్మ్ చేసుకోవడంలో అని అనేసి మనం గ్రహించాలి. ఎందుకంటే వాళ్ళు చేస్తున్నారు అంటే మనకు ఒక ఆదర్శం, మనం కూడా చేసి తీరాలి. అయితే నేను చూసారు ఈ ద్రాక్ష తోటని, ద్రాక్ష తోట వాళ్ళ గార్డెన్లో ఎలా పెంచుకున్నారు, వాళ్ళ ఇంటి మీద ఎలా పెంచుకున్నారు అనేది చూశారు కదా. ఈరోజు ఇంకా ఇంకా మంచిగా మొత్తం వాళ్ళ గార్డెన్ టోటల్గా పూర్తిగా చూడబోతున్నారు. అందులో హైలైట్ ఒక మునగ మొక్క ఉందండి, అద్భుతమే అది. నేను ఎక్కడా చూడలేదు అలాంటి మునగ మొక్కని ఈరోజు చూడబోతున్నారు. ఓకేనా, ఇప్పుడు ఈ ద్రాక్ష మొక్క గురించి మేడం గారి మాటలో తెలుసుకుందాం.
రండి, ఇది మా టెర్రస్ చూద్దరు కానీ.
ఫ్రెండ్స్, సిటీలో వాహనాల సౌండ్ డిస్టర్బెన్స్గా ఉంది, ప్లీజ్ సహకరించండి, ఏమనుకోవద్దు.
ఇదంతా ద్రాక్షలాగా కింద నుంచి పైకి వచ్చింది కదా,
కింద వైపు నుంచి చూశారు కదా, మరి పైకి కూడా అల్లిచ్చారు.
ఇగోటండి, ఇది ఇంతకు ముందు చాలా ఎక్కువ ఉండేది, బాగా ప్రూనింగ్ చేసేసాను. ఇగో ఇదంతా
కళా నిజం అన్నట్టుంది నాకు. విజయనగరం ఇంత ఇంత బాగా ద్రాక్ష రావడం మాత్రం. ఇదిగోండి కింద నుంచి వచ్చింది.
ఇలా వచ్చేయండి మేడం గారు. ఈ ద్రాక్ష మేము పెట్టి 5 years అయిందండి. 2019 ఆ ప్రాంతం, 2018 ఫస్ట్ క్రాప్ 2019లో వచ్చింది. మేము తీసుకోవటం అయితే వైజాగ్ CMR గార్డెన్స్లోనే తీసుకున్నాము. ఎక్కువ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఇస్తానండి మెయిన్.
నేల మీద పెట్టారు.
కింద నేల మీద పెట్టామండి. బేస్ అయితే నేల మీద ఉంటుంది, పైకి పాకించాము. ఇంతకుముందు చాలా పెద్దది ఉండేది, ఇప్పుడు ప్రూనింగ్ చేస్తాను చాలా వరకు.
దీనికి ఎప్పుడెప్పుడు ప్రూనింగ్ చేస్తుంటారు?
ఇప్పుడు ఈ క్రాప్ అయిపోతుంది కదండి, క్రాప్ అయిపోయి పండిపోయి మనకి తీసిన తర్వాత ఆకులన్నీ పాడైపోతాయి. అప్పుడు టోటల్ ప్రూనింగ్ చేసేస్తాం. మళ్ళీ ఫిబ్రవరి మార్చి వచ్చేటప్పటికి చిగుర్లు వచ్చేస్తాయి.
వచ్చేసి
ఏప్రిల్ మేకి ఇలాగా ఇవి వస్తాయి. మళ్ళీ అక్టోబరు అలా అయ్యేటప్పటికి మొత్తం కంప్లీట్ అయిపోతుంది క్రాప్ అంతా.
అంటే మీకు సంవత్సరం 2 క్రాపులు తీస్తున్నారా?
ఇంతకు ముందు అయితే ఒకటి వచ్చేది, ఇప్పుడు రెండు వస్తున్నాయండి.
వస్తుంది అంటే వయసు వచ్చే ఏజ్ పెరిగింది కదా, అది ఏజ్ పెరిగేసరికి.
ఇప్పుడు రెండు వస్తున్నాయి, ఇప్పుడు రెండు వస్తున్నాయి. ఇంతకుముందు యాక్చువల్ జూలైలో వచ్చేది ఫ్రూటింగ్ అంతాను,
ఓకే,
ఇప్పుడు ముందే వస్తుంది.
అయితే మీరు కిచెన్ వేస్ట్ కంపోస్ట్తో నేల మీద పెట్టి 5 సంవత్సరాల నుంచి మీరు ద్రాక్షని చాలా బాగా గ్రో చేస్తున్నారు.
ఆ కిచెన్ వేస్ట్ కంపోస్టేనండి. 3 years అయింది మెల్లి మొక్క పెట్టి, పందిరి కిందన వేశాను, పైకి పాకిచ్చాము. రెగ్యులర్గా ఏంటంటే జనవరి వచ్చేసరికి మొత్తం ఆకులన్నీ తీసేస్తాను అనమాట. ఇంకా అక్కడి నుంచి ఫ్లవరింగ్ వస్తుంది.
ఓకే, సంవత్సరానికి ఒకసారి వస్తుందండి, రెండు వస్తుందా? అంటే కొన్ని మళ్ళీ రెండు కూడా వస్తున్నాయి.
ఇది ఇలాగ ఇంచుమించు జూన్ జూలై వరకు కాస్తా ఉంటుందండి.
ఓకే,
ఇలా త్రూఅవుట్ ఇయర్ 1-2 అలా ఉంటూనే ఉంటాయి.
ఓకే. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మన గార్డెన్ అంతా చూసింది అన్ని రకాల మొక్కలు ఒక ఎత్తు అయితే, ఒక అద్భుతమైన ఒక మునగ చెట్టు గురించి చూడడం. మునగ చెట్టు అద్భుతం ఏమంటే అంటారా? అద్భుతమేనండి. ఇంత పెద్ద సైజు, ఇంత వింతగా వ్యాపించి మీరు చూస్తుంది ఒకవైపు మాత్రమే, ఇంకొక వైపు ఉంది. అవి మొత్తం మూడు వైపుల నుంచి మీరు చూశారు. మీరు సందులో మనం చూసినప్పుడు అటువైపు మునగ చెట్టు ఉంది, కింద బ్యాక్ సైడ్ చూసినప్పుడు అటువైపు మునగ చెట్టు ఉంది. ఇప్పుడు మేడ మీదకి వచ్చేసరికి ఇంత వనం ఉంది. ఇదంతా కూడా ఒకే ఒక్క చెట్టు అండి. అద్భుతమే కదా మరి, అందుకే అలా అన్నాను. అసలు ఈ చెట్టుని వీళ్ళు ఎలా పెంచుతున్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి పెంచుతున్నారు, అసలు ఏమేమి వేస్తున్నారు, ఇవన్నీ కూడా ఒకసారి మనం చూసి తెలుసుకుందాం మేడం గారి మాటల్లో. మనకు కూడా యూజ్ అవుతుంది కదండి తెలుసుకోవడం వల్ల. ఫ్రెండ్స్ చూడండి, మేము ఎక్కడున్నాం, ఏ ప్రపంచంలో ఉన్నాం. మా చుట్టూ ఇలా ఊగుతూ ఉన్నాయి. ఏంటి ఇవన్నీ ములక్కాళ్ళు మీకు తెలిసిందే, కానీ ఇంత ఎక్కువ క్రాపు ఇలాగా ఏంటి అసలు ఇది ఎక్కడుంది మొక్క అనేది చూశారు కదా కింద. ఇదిగోండి ఇక్కడ కింద ఉంది. ఆ కింద ఇప్పుడు మనం కింద గార్డెన్ చూసినప్పుడు చూసాం, దాని మొదలండి, మునగాకు మొదలు అన్నాం కదా, ఇలా పెరుగుతూ ఇలా పెద్దది. అదే అటువైపు కూడా చూశారు మీరు, ఉత్తరం వైపు వాళ్ళ ఇంటి సందులో కూడా అటువైపు కొన్ని కొమ్మలు, ఇటువైపు కొన్ని కొమ్మలు ఈ విధంగా పెరిగిందనమాట. ఇది ఒక మునక్కాడ. కొలుద్దాం ఫ్రెండ్స్ ఎంత ఉందో. ఇదిగోండి ఒకటి చూపించండి ఇలాగా, ఏదో ఒక బాణంలా ఉంది ఇది, చాలా సరదాగా ఉందండి. ఇక చూడండి ఎంత ఉందో, మ్యాక్సిమం 2 మీటర్లు ఉంటుందండి. 2 మీటర్లు ఉండేలా ఉంది మునక్కాడ, ఇంత పెద్దది ఉంది. ఇది కొంచెం మరి వెరైటీగానే ఉంది మీ మునగ చెట్టు మాత్రం. నేను చూసిన వాటిలోని మన విజయనగరంలో చాలా వీడియోలు, చాలా అందరి దగ్గర మునగ చెట్లు ఉన్నాయి కంపల్సరీగా, ఎందుకంటే ఆకుల కోసమైనా పెంచుతాం కదా. కానీ ఆకులు ప్లస్ కాయలు రెండు సమానంగా పోటా పోటీగా పెరుగుతున్నాయి మీ చెట్టువి.
నేను వేయటం అయితే ఆకుల కోసమనే వేసాను, ఎంత అవుతుంది అనుకోలేదు.
<laughs> అనుకోలేదు. ఇవి
రెగ్యులర్గా ఎవ్రీ 3-4 మంత్స్కి కిచెన్ వేస్ట్ డ్రమ్ము మొత్తం అందులో దింపేస్తానండి. దీనికి కిచెన్ వేస్టే. ఇంకోటి ఎవ్రీ 15 డేస్కి ఆకు మొత్తం దించేస్తాం, లేకపోతే గొంగళీలు బాగా భరించలేం. ఆ ఆకులు మొత్తం నాకు ఆయన బాగా హెల్ప్ చేస్తారు.
అవునా? ఆకులు తీసేసి పౌడర్ చేసేసి ఏమన్నా సేవ్ చేసుకుంటారా?
మొత్తం ఆకులు తీసేస్తాను. ఆకులు అందరికీ పెంచుతుంటాను, మేము పౌడర్ చేసుకుంటాము. రెగ్యులర్గా ఆకులు నేను అన్నింటిలోనే వాడతాను.
అదే ఆకులు ఎక్కువ మనం దాయలేం కానీ పౌడర్ని మాత్రం.
ఇంట్లోని రసం, పప్పు ఏవి చేసినా ఆకులు కంపల్సరీ వాడతానండి.
అందుకే ఇప్పుడు మేడం గారు, ఇప్పుడు ఈ మునగాకు పౌడర్ మార్కెట్లో ఎంత రేటు ఉందనుకుంటున్నారు అసలు?
పౌడర్ కూడా ఉంచుతాను. అది చేయట్లేదు.
చాలా. ఆహా, అంటే అలా కాదు, అంత రేటు పెట్టి కొనుక్కొని సేవ్ చేసుకుంటున్నారు.
ఓకే ఓకే, నిజమే
360 రోగాలు నయం చేసే శక్తి ఉందంట దీనికి. నేను చాలా నేచురల్ డాక్టర్స్ వీడియోలో చూశాను.
నిజమే, వినడమే.
అందుకని మన ఆకుల్ని మనము దాయలేం కదా ఎక్కువ రోజులు.
మేమైతే రెగ్యులర్ ఎక్కువే వాడతాం, ఇది ఎక్కువ వాడతాం. దాయడానికి అవ్వదండి పౌడర్.
అందుకని అదేం చేస్తాం, నీళ్ళలో ఆరపెట్టేసి డబ్బాలకు పౌడర్ చేసేసుకొని.
చాలా మంది అడుగుతారు, ఇస్తూ ఉంటాను ఆకులు అందరికీ.
అవునా? ఓకే ఓకే ఓకే
ఆకులు కాయలు కోస్తూనే ఉంటాను, వెళ్తూనే ఉంటాయి అవి.
ఓకే, పర్వాలేదు.
లేదు,
ఇది
ఇది ఈ మునగాకు అన్నీ రాలుతూ ఉంటాయి కదా, నేను కంపోస్ట్ తయారు చేసుకుంటే ఇక్కడ ఒక బిన్ పెట్టుకున్నాను అనమాట.
దీనిలో మొక్క పెట్టేసుకోవచ్చు ఇంకా.
ప్రతిసారి కిందకి దిగడం కష్టమని అలా పెట్టుకుంటున్నాను.
అవును, అద్భుతం అద్భుతం అద్భుత.
ఇదంతా ఇంకా కిందంతా ఉన్నాయండి.
ఇది ఇంకా పొడవు ఉన్నట్టుంది. ఒకటి కోద్దామా, చూపిద్దాం మన వాళ్ళకి.
అలాగే
ఒకటి కొయ్యండి. లేదు లేదు, ఇది బాగా హెల్తీగా పొడవుగా ఉంది.
విత్తనాలకు ఉంచానండి. ఇదిగో ఇది కూడా ఉంది మేడం. విత్తనాలకని మీకు చూపెడతాను ఉండండి. ఒకటి
ఓకే ఇదిగోండి, ఒకసారి మీరు అలా వెనక్కి వెళ్ళండి.
ఇగోటి ఉండండి, ఇది ఒకటి తీస్తాను.
ఇంక సరిపోద్ది సరిపోద్ది సరిపోద్దండి.
ఎలాగో తీయాలి కదా మేడం గారు.
ఉండండి, మాకు కొమ్మలు ఇరిగిపోతాయి. మీరు ఒకటి పట్టుకోండి, అయితే మీరు పట్టుకోండి. అది ఇలా వచ్చేయండి.
ఈ లావుగా ఉంది కదండి, ఇది విత్తనాల కోసం ఉంచానండి.
అయ్యో బాబోయ్, అవును అవును అవును. ఒక సీడ్ మాత్రం మమ్మల్ని మర్చిపోకండి మీ సీడ్ ఇచ్చేటప్పుడు.
ఇది విత్తనాల కోసం అని ఉంచాను. తప్పకుండా తప్పకుండా పట్టుకొస్తానండి, 2-3 ఉంచేస్తాను. ఈసారి మీటికి అందరికీ విత్తనాలు పట్టుకొచ్చి ఇస్తాను.
ఓకే ఓకే, సపరేట్ నీట్గా ప్యాక్ చేసి దాని గురించి చెప్పి
నన్ను చాలామంది అడుగుతున్నారు, ఇస్తాను, తప్పకుండా ఇస్తానండి.
చూసారా మేడం గారు, కిచెన్ వేస్ట్తోనే ఇంత ఇంత పొడవైన ములక్కాళ్ళు పెంచుతున్నారు రైతులు. మరి ఎందుకు అంత కెమికల్స్ వాడి అవన్నీ చేస్తారో మరి మనకు తెలియదు. కానీ మన ఇంట్లోనే వాళ్ళకి పోటీగా మనం ఇంకా మంచిగా మనం ఎటువంటి కెమికల్స్ వాడకుండా, ఎరువులు వాడకుండా, ఏం వాడకుండా ఇంత మంచి క్రాప్ తీయొచ్చు అనేసి నిరూపించారు మన సరోజ మేడం గారు. చాలా చాలా నేను ఇదే, నేనైతే ఎంత లాంగ్, ఎంత హెల్తీగా, ఎంత పెద్ద నేను చూడడం ఇదే ఫస్ట్ టైం. నేనైతే మాత్రం అది మన విజయనగరంలోని మీ గార్డెన్ చూడడం మాకు చాలా సంతోషంగా ఉందండి.
Thank you, thank you అండి.
ఇప్పుడు Srikakulam, Visakhapatnam అన్ని గార్డెన్స్ చూస్తుంటాం కదా, ఎక్సలెంట్ అండి.
Thank you madam.
మీరు సాధించిందంతా కిచెన్ వేస్ట్తోనే ఇంత పెద్ద క్రాప్ని సాధించారు.
అంతా కిచెన్ వేస్ట్ అండి, ఇంకేం వాడను నేను.
అది అలా వాడడం వల్ల ఇది టేస్టీ కూడాను,
టేస్ట్ చాలా బాగుంటుంది. పట్టుకెళ్ళిన అందరూ చెప్తారండి టేస్ట్ బాగుందని చెప్తారు.
టేస్టు హెల్దీ, ఎంత తింటే అంత ఆరోగ్యం ఇవి.
రెండు
అంత బాగుందండి. చక్కగా నిలవ పచ్చడి ఫ్రెండ్స్కి ఇచ్చుకోవడానికి, ఫ్రెండ్స్ గిఫ్ట్లకి, ఇంటికి వస్తే తాంబూలాలకి, పళ్ళు పెట్టమని రెండు మునక్కాడ బొట్టు పెట్టి ఇచ్చేయండి మేడం, కడుపు నిండిపోద్ది వచ్చే వాళ్ళకి మాత్రం.
చాలా హ్యాపీ అవుతారండి, అందరూ పట్టుకెళ్తారు, ఆకు కాయ అన్నీ పట్టుకెళ్తారు.
అదే కదా, ఎక్కువ వద్దు, మీరు రెండు ఇవ్వండి చాలు, వాళ్ళు ఇంకా ఆనందం చూడాలి. ఇంకా ఎంత చీరలు పెట్టి సారి పెట్టినా కూడా ఇంత ఆనందం రాదు మా ఆడవాళ్ళకి మాత్రం. ఇలాంటి ములక్కాడలు సరే రెండు ఇస్తే సరిపోతుందండి. చాలా బాగుందండి, చాలా సంతోషంగా ఉంది. ఓకే అండి, ఇంక మిగతా మొక్కలు చూసిద్దామా?
చూసాను. ఇక్కడి నుంచి ఇలా వెళ్ళిపోదామండి. ఇది అంజీరు. ఇదో మేడం గారు
ఈ ముట్టుకున్న భయమేనండి, టప్ మనిపోద్ది మునగ. డ్రమ్ములో మునగ పెట్టారు చూడండి.
అంజీరు అండి ఇది. ఆహా లేదు అంజీరు.
ఓ అదే సారీ, మునగ మునగ మునగ, నేను ఆ మునగ లోకంలోనే ఉన్నాను నేనైతే.
ఈ కాయల కిందకి వచ్చి
ఇంకా పండింది, చక్క పండింది.
అంజీరండి ఇవి.
మీకు ఉడతలేం రావట్లేదండి?
వస్తాయి అప్పుడప్పుడు.
వస్తాయా? మాకైతే ఉంచడం లేదు ఉడతలు మాత్రం.
ఇది తెల్లనేరేడండి, ఇంకా ఫ్లవరింగ్ రాలేదు.
తెల్ల నేరేడు, ఇందులో ఒక మిర్చి ఒకటి పెట్టిన, నార్మల్ మిర్చి ఇది.
మిర్చి ఒకటి పెట్టాను ఇందులోనే, నార్మల్ మిర్చి. ఇది నిమ్మండి, నాకు 4-5 ఇయర్స్ నుంచి ఎప్పుడూ ఉంటాయి చెట్టుకి. ఇది ఒక దొండపాదు.
ఏ దొండ అండి? మామూలు పెన్సిల్ దొండ, నార్మల్ దొండ?
ఇది పొడుగ్గా ఉంటాయండి, చాలా పొడుగు వస్తుంది.
అదే పెన్సిల్ దొండ అంతే.
పెన్సిల్ దొండ ఇది. మామూలు దొండ అటువైపు ఉంది, పొట్టి దొండ అది.
చూసారు కదా క్రీపర్స్ ఎక్కించడానికి ఎలాంటివి వాడారు స్టాండ్స్.
ఇది బీరపాదు.
ఇగో ఇక్కడ బీరకాయలు మీకు ఇదొకటండి,
ఇదిగోండి, తర్వాత నీళ్ళకి వెళ్ళిన తర్వాత బాగానే వచ్చేస్తుంది. బీరపాదు క్రాప్ కూడా స్టార్ట్ అయింది.
అటువైపు
అటువైపు నుంచి కూడా ఒకసారి చూపిద్దాంలేండి. మీరు అలాగే ములక్కాయలు పట్టుకొని మాట్లాడండి మీరు.
నేరేడండి. 4 years అయింది పెట్టి, ఇంకా ఫ్లవరింగ్ రాలేదు. ఇది నిమ్మ, ఆల్రెడీ కాయలు ఉన్నాయి చూసుంటారు కదా.
చెట్టు నిండా కాయలు ఉన్నాయి. 100 రూపాయల టబ్లో పెట్టినట్టున్నారు.
అవునండి.
ఇది ఎంత పుచ్చకాయ లాగా ఉందండి.
ఇది పుచ్చకాయ పాదు పెట్టానండి మొన్న. అదేమో మస్క్ మిలన్ పెట్టాను.
ఓకే ఓకే,
ఇవి గులాబీలు మామూలుగా. ఇది మీరు చూస్తుంటారు సీతాఫలం.
సీతాఫలమా?
ఇది ఒకటి నాకు ఇది ఎవ్రీ ఇయర్ కాయలు కాస్తుందండి.
అవునా అవునా.
ఇంత పెద్ద కాయలు చాలా టేస్ట్ ఉంటాయండి.
ఈ టబ్బులోని పళ్ళ మొక్కని
2-3 years నుంచి కాస్తుందండి నాకు. కాకపోతే ఎక్కువ కాయదు, 1 or 2.
అదే మధ్యలో దీన్ని ఇలా క్రీపర్గా దీన్ని వాడుకున్నారు అటు ఇటుకి తీగలు కట్టి. బ్యాక్గ్రౌండ్ చూడండి ఒకసారి చూస్తూ మేడం గారు చెప్పిన మొక్కలు మనం చూద్దాం. చెప్పండి.
ఇది దొండ అండి, పొట్టిగా ఉంటాయి కదా లావుగా, ఆ వెరైటీ దొండ ఇది.
ఓకే.
ఇది దానిమ్మ, ఇది 3-4 years నుంచి కాస్తుందండి.
పళ్ళు వస్తున్నాయి.
ఇది పప్పాయి పెట్టాను ఇంకా.
బొప్పాయి అది పాడైందండి, నీకు తీసేయడం మంచిదేమో.
ఇది అదే అదే తీసేయాలి ఇంకా. ఇవి వంగండి. ఇది చెరుకు, నల్ల చెరుకు చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది తినటానికే చాలా బాగుంటుంది.
ఓ నల్ల చెరుకు అంటే మరి తినడానికే ఇంకా అది.
ఇవి మన cherry tomatoes, cherry tomatoes, కొద్దిగా కరివేపాకు, వంగ.
Cherry tomato red,
ఇవి కూడా వంగే. ఇది బ్లూ మీద వైట్ వస్తుంది కదా.
చారల వంగ, చారల వంగ.
ఇవి మీరు మీట్లో ఇచ్చారు కదా క్లోబిన్స్, పెట్టాను, ఇంకా ఫ్లవరింగ్ రాలేదు, ఫ్లవరింగ్ ఇంకా రాలేదు.
ఇంకా ఫ్లవరింగ్ రానట్టుంది. రాలేదు రాలేదు.
అదొకటి, అది కూడా క్లోబిన్స్.
ఇదేంటండి ఇది వెరైటీగా ఉంది?
ఇది కోడి జుట్టు అంటారు కదండి, ఎల్లో, ఇది
ఈ కలరా? ఎప్పుడు రెడ్డే తెలుసు మాకు, ఈ కలర్ తెలియదు.
ఎల్లో ఎల్లో ఇది.
ఓకే.
ఇగో ఇక్కడ బీరపాదు పెట్టాను, కింద నుంచి ఒక బీరపాదు పెట్టాను రండి.
కిందది పైకి అల్లిచ్చానండి అని నాకు చూపించారు కదా.
ఇదో మేడం గారు కాయ.
ములక్కాయలు అంటే బీరకాయలు కూడా పోటీగా కాస్తున్నాయి అబ్బా. చూసారా, ఆ కేజీ ఉంది బీరకాయ బరువు పట్టుకుంటే కేజీ బరువు వస్తుంది. మెల్లిగా వదలండి. ఇంకా ఒక కొత్త రకం మొక్క ఇంకోటి నేను చూస్తున్నాను మేడం గారి గార్డెన్లో, పాల్సా.
ఇది పాల్సా అండి, ఇయర్లీ వన్సే వస్తుంది. ఫ్లవరింగ్ అయింది, ఇగో ఫ్రూటింగ్ టైం అండి ఇప్పుడు ఇది.
ఇది ఫ్రూటింగ్ ఇది?
ఇవి అవి పళ్ళు అండి, చిన్నవి నల్ల డార్క్ కలర్ అవుతాయండి పండిన తర్వాత. చిన్న పులుపు తీపి కలిపి పిల్లలు చాలా ఇష్టపడతారు.
అంటే మల్బరీ లాగా ఉంటాయా?
పులుపు తీపి పిల్లలు చాలా ఇష్టపడతారు.
మల్బరీ లాగా ఉంటాయా?
పండిన తర్వాత చాలా బాగుంటాయి.
ఎక్కడ తీసుకున్నారు ఇది?
సిఎంఆర్, వైజాగ్ సిఎంఆర్ గార్డెన్స్లోనే 4 years అయిపోయిందండి.
ఈ టబ్లోనే డెవలప్ అయిందంటే మీ సీక్రెట్, మీ గార్డెన్ సీక్రెట్ అంతా కిచెన్ వేస్ట్.
4 years అయింది మేడం గారు. ఎవ్రీ ఇయర్ కాస్తుంది, ఎవ్రీ ఇయర్ కాస్తుందండి.
ఓకే,
ఇది చూసారా స్వీట్ లైమ్, ఇవన్నీ స్వీట్ లైమ్. ఇది ఇగో అలా తీయండి.
బాగున్నాయండి, జాగ్రత్త, భలే ముగ్గే చక్కగాను.
ఇవన్నీ స్వీట్ లైమ్, ఇదంతా ఉంటాయి. అది sweet lime, sweet lime ఇదంతా స్వీట్ లైమ్, ఇవన్నీ స్వీట్ లైమ్.
Sweet lemon చెట్టు నిండా కాయలే. అసలు మీ స్వీట్ లెమన్ అందరికి ఎల్లో వస్తే మీకు ఆరెంజ్ కలర్ వచ్చిందండి. కిచెన్ వేస్ట్ వలన మరి ఏంటో కలర్ కూడా మీది మంచి కలర్ వచ్చింది, మంచి కలర్ వచ్చింది.
చాలా స్వీట్ ఉంటుందండి, టేస్ట్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఇది జామ 5 years నుంచి కాస్తుందండి. నా ఫస్ట్ ప్లాంట్ ఇదే. అయితే ఇప్పుడు అయిపోయింది, సీజన్ అయిపోయింది.
ఓ
ఇది మీట్లో వెంకట్రావు గారు ఇచ్చిన కాస్మోస్ అండి, చాలా ఎక్కువ కాసింది, అయిపోయింది.
కాస్మోస్, డాలియా, జినియా.
జీనియా, ఇది కాశ్మీర్ రోజ్ అని చెప్పాను కదా మీకు, అదే దాని పిల్లలు ఇవన్నీ.
ఇది ఉల్లి, ఉల్లి.
ఉల్లండి, ఉల్లి పెట్టాను, ఉత్తనాలు ఉంచేసాను. అది
ఓకే, బాగుంది. ఇదంతా కూడా ఇక్కడ ఇదిగో గంగవాయిలు వచ్చేస్తుంది ఆకుకూర.
గంగవాయిల మరి పునర్నవ ఇవన్నీ వస్తూనే ఉంటాయండి.
ఇంక ఇక్కడ
ఇవి బెండ విత్తనాలు పెట్టాను,
బెండ కానట్టుందండి ఇది.
బెండనండి.
ఈ బెండ ఇలా ఉందేంటి?
ఆ విత్తనాలు కొన్ని విత్తనాలు పెట్టానండి. ఏడాకుల బెండ అంటారు కదా, అప్పుడే మొగ్గ వస్తుంది.
ఓకే ఓకే, అదా.
ఇగో ఏడాకుల బెండ అంటే మొగ్గలు వస్తున్నాయి చూడండి.
ఓకే ఓకే ఓకే, అవునవును. ఇదిగోండి ఇక్కడ బచ్చలి, ఇక్కడ గంగవాయిలు, ఆకుకూరలు.
ఇవి బచ్చలి. ఇది పియర్ టమాటా మనకి మీట్లో ఇచ్చారండి, పియర్ టమాటా విత్తనాలు,
అవును, మన హైదరాబాద్ అప్పారావు సార్ పంపించిన విత్తనాలు ఇవి. ఒక్క టమాటా మీరు ఫ్రిడ్జ్లో కూడా వదిలేయండి, మళ్ళీ వింటర్లో వేసుకోవచ్చు.
పియర్ టమాటా. ఇది బీరే అయిపోయింది, సీజన్ ఆల్మోస్ట్ ఆల్ చివరికి వచ్చేసింది.
అయినా కూడా బాగానే చక్క పిందెలు ఉన్నాయి. ఇదంతా కూడా పిందెలు ఉన్నాయి. వీరి గార్డెన్లో మంచి సోలార్ వాటర్ హీటర్ ఉందండి. చక్కగా సోలార్ని వాడుకుంటున్నారు, వినియోగించుకుంటే చాలా బాగుంది కదా. అయితే ఇక్కడ పైనుంచి చూస్తే కింద బాల్కనీలో ఈ విధంగా చక్కగా ఒక ఆర్గనైజ్డ్గా పూల మొక్కలు ఎక్కడ పెట్టాలి, పళ్ళ మొక్కలు ఎక్కడ పెట్టాలి, ఏది ఎటు సైడ్ ఏ ఉంచాలి, ఇంటి చుట్టూరు పచ్చదనంతో చాలా చక్కగా నింపుకున్నారు. అయితే ఇది ఎలా సాధ్యము, అసలు ఇదంతా ఏంటి, ఒక డాక్టర్ గారు ఇలా మెయింటైన్ చేస్తున్నారు అనేసి అంటే దాని వెనకాల చాలా ఆరోగ్య రహస్యాలు ఉంటాయి. సార్ మాటల్లోనే, డాక్టర్ గారి మాటల్లో అవన్నీ తెలుసుకుందామండి మనం ఒకసారి అనేసి నేనైతే మాత్రం డాక్టర్ గారు సార్ మీరు చెప్పాలి మాకు విషయాలంటే తప్పకుండానండి, అసలు దీన్ని ఇలా చేయడం వల్ల చాలా ఆరోగ్యానికి మంచిది అనేసి సార్ మనకి చాలా అమూల్యమైన విషయాలు మనకు తెలియచేశారని డాక్టర్ గారి మాటల్లో విందాం.
ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఈ తోట పని చేసుకోవడం వల్ల మనకి ఆరోగ్యం కూడా నిలకడగా ఉంటుంది, కొత్త సమస్యలు ఏమి రాకుండా ఉంటాయి. అంటే బయట మనం వాకింగ్ కానీ లేకపోతే అదర్ ఎక్సర్సైజ్ కూడా చేసుకోవడం మంచిది. కానీ దాంతోపాటు ఈ ఎక్సర్సైజ్ కూడా అన్ని రకాల యాక్టివిటీస్ మనం ఇందులో అంటే గొప్పు తవ్వడం దగ్గర నుంచి చుట్టూ ఎండిపోయిన ఆకులు తీయడం ఇవన్నీ కూడా మనం చాలా కేర్గా తీసుకుని ఉంటే ఆ మొక్క తాలూకా హైజీన్ కూడా మనం చూసినట్టు ఉంటుంది.
అలాగే మన తాలూకా ఆరోగ్యం కూడా ఇంప్రూవ్ అవుతుంది. వాటితో పాటు మొక్కలను పలకరించడం, వాటిని రోజు వాటిని సంరక్షించడం, ఇవన్నీ చేసుకుంటూ చూస్తుంటే మనకి ప్రశాంతంగా హ్యాపీగా అనిపిస్తుంటుంది. దాంతోనే మనకి మానసిక ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం రెండూ కూడా పెరుగుతాయి. సో ఇది అందరూ కూడా పాటిస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
సార్, అందరిలో ఒక అపోహ ఉంది కొంతమందిలో, మట్టిలో చేయి పెడితే మనకి ఏదో బ్యాక్టీరియా వెళ్ళిపోతుంది, ఆరోగ్యానికి మంచిది కాదు అని కొన్ని చోట్ల ఎవరెవరో అనడం విన్నాను. అది ఎంతవరకు కరెక్ట్ సార్? అది
మట్టి అన్నది మన తల్లి లాంటిది. ఆవిడ ఆ మట్టి ముట్టుకోవడం అన్నది మన దొరికిన అదృష్టం. అది
అదృష్టం. చాలా చక్కగా చెప్పారు సార్.
అది మన అదృష్టం. సో దాన్ని అంటే మట్టి అలాగని చెప్పి మట్టితో కలిపి మనం చేతులకు అలాగే తినేయాలని మనం చెప్పం కదా. తీసుకోవాల్సిన ప్రికాషన్స్ తీసుకోవాలి. కొన్ని చోట్ల మనం ఒకవేళ అది అక్కడ పరిస్థితి బాగోలేదు అనుకున్నప్పుడు, అంటే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అలాంటివి ఉన్నప్పుడు మనం గ్లౌస్ వేసుకుని చేయొచ్చు. అలా కానప్పుడు మనం regular precautions, hand washing regimen అన్నది మనం ఎలాగో పాటిస్తాం. ఏది తినాల్సిన వచ్చినా కూడా మనం ప్రతిదీ తినే ముందు ప్రాపర్గా హ్యాండ్ వాష్ చేసుకోవడం ఇంపార్టెంట్. దాన్ని ఎలాగో పాటిస్తూ ఈ మట్టి ముట్టుకోవడం అన్నది ఒక అదృష్టంగా భావించాలి మనం.
ఫ్రెండ్స్ విన్నారు కదా డాక్టర్ గారి మాటల్ని. మనకు ఒక ప్రిస్క్రిప్షన్ రాసిచ్చినట్టే డాక్టర్ గారు గార్డెన్ గురించి చెప్పిన మాటలు. అలాగే వారు ఇల్లే కాదు, ఇంటి బయట వాళ్ళు ఉన్న వీధి వాతావరణం కూడా నాకైతే అసలు వీళ్ళు సిటీ మధ్యలో ఉన్నట్లేదండి, ఒక మంచి ఫారెస్ట్లో ఆక్సిజన్ జోన్లో ఉన్నట్టుగా నాకు అనిపించింది. చూడండి ఒకసారి ఎంత బాగుందో. ఓకే అండి. సరోజ గారు, మీ గార్డెన్ని మన ప్రేక్షకులకి, మన వ్యూవర్స్ అందరికీ కూడా చాలా చక్కగా మీరు ప్రతిదీ మీరు ఎలా పెంచుకుంటున్నారు, ఎన్ని మొక్కలు పెంచారు, ఎక్కడున్నాయి అన్ని చాలా చక్కగా ఓపికగా మీరు చెప్పి మన వ్యూవర్స్ చూపించినందుకు చాలా ధన్యవాదాలండి. ఈ చిన్న
చాలా thanks అండి, మీరు కూడా శ్రమ తీసుకుని వచ్చి అన్నీ చెప్పారు మాకు. చాలా thanks అండి.
ఓకే అండి.
చాలా బాగుంది ఇది. నా దగ్గర లేదు ఈ వెరైటీ.
లేదా అది ఏం వల్ల అర్థం అవ్వలేదు, ఎందుకంటే మన గార్డెన్స్ అందరి దగ్గర ఇంచుమించు అన్ని మొక్కలు ఉంటాయి, కానీ ఇది ఇలాగా కొంచెం లాగా బయటికి ఇలా వస్తూ ఉంటుంది, చాలా అందంగా వస్తుంది అనమాట.
లేదండి, నా దగ్గర అన్నీ లేవు, ఏదో చిన్న garden. Okay okay, thank you, thank you madam, thank you so much అండి.
అదన్నమాట.
మేడం గారు, మీరెంతో శ్రమ తీసుకుని వచ్చి మా గార్డెన్ అందరికీ, ఫ్రెండ్స్ అందరికీ చూపించారు. చాలా చాలా thanks అండి. మాకు ఎన్నో టిప్స్ అన్నీ చెప్పారు. చాలా చాలా thanks అండి.
చూడండి ఎంత మంచి గిఫ్ట్ కొట్టారో నేను ఇక్కడికి వచ్చి. ఇంత హెల్తీగా కిచెన్ వేస్ట్ తో పండించిన మునక్కాళ్ళు నాకు గిఫ్ట్గా ఇచ్చారు. చాలా చాలా సంతోషంగా ఉందండి. ఇంత చక్కగా మీరు గార్డెనింగ్ చేయడము, దాన్ని మన వ్యూవర్స్ అందరూ చూపించడము చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషం అందరికీ.
ఇలాగ అందరూ గార్డెనింగ్ చేస్తూ మన ఫ్రెండ్షిప్ కూడా డెవలప్ చేసుకుంటూ ఇలా గార్డెన్ విజిట్స్ చేస్తూ అందరూ హ్యాపీగా ఉండాలనేది.
తప్పకుండా తప్పకుండా తప్పకుండానండి, తప్పకుండా.
Thank you, thank you so much.
Okay viewers, చూశారు కదా, ఈరోజు ఒక మంచి గార్డెన్కి వచ్చాము, చూసాము, అన్ని తెలుసుకున్నాము, మంచి రిటర్న్ గిఫ్ట్ కూడా పట్టుకుని వెళ్తున్నాం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తాను. నేను మీ Adilakshmi, Adilakshmi terrace garden channel. Survey జన సుఖినో భవంతు. బాయ్ అండి.